హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్ల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం తెలుసుకుందామండి. అలాగే పెరిగిన కొత్త డిఏకి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంది, బిల్స్ ఎలా అప్లోడ్ చేయాలి, ఈ రోజు నుంచి బిల్స్ అప్లోడ్ అయితే ఉందండి ఉద్యోగులకు సంబంధించి. ఇంకా పెన్షన్లకు సంబంధించి అయితే బిల్స్ అప్లోడ్ కావడం లేదు. సో ఇరవై ఐదో తేదీ నుంచి అయితే ఉంటాయని అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అందరికంటే ముందుగా మీరే పొందగలుగుతారు. ఇక జీతాల విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్ ఏపీ రెగ్యులర్ జీతం బిల్ అయితే ఓపెన్ అయిందండి. అయితే అటెండెన్స్తో పాటు సిపిఎస్ అలాగే జీపీఎఫ్ ఉద్యోగులకు పేర్లు సర్టిఫై చేయాల్సి అయితే ఉంటుంది. సో తదుపరి బిల్ ఓపెన్ అవుతుందండి తర్వాత. అలాగే ఇది ఎంత ప్రాసెస్ అండి. సో అలాగే ఎంప్లాయీని సెలెక్ట్ చేసే ప్రాసెస్ అంతా డీడీఓలో చేస్తారు. సో ఎంప్లాయీలు సెలెక్ట్ చేసిన తర్వాత పాత డిఏని ఒకసారి మన ఈ విధంగా ఎంప్లాయీ నేమ్ అనేది సెలెక్ట్ చేసిన తర్వాత రీఫ్రెష్ చేస్తే పాత డిఏ అనేది పోతుంది. మరలా కొత్త డిఏ సెలెక్ట్ చేసుకుని సేవ్ అయితే చేసి ఈ విధంగా బిల్ అయితే పూర్తి చేసుకోవచ్చండి. సో ఇదంతా డీడీఓల ప్రాసెస్. సో ఇదంతా డీడీఓలు చేయడం జరుగుతుంది. ఇక employee details correction not completed, ఒకవేళ ఏమైనా కరెక్షన్స్ ఉంటే కనుక not completed అని అయితే వస్తుంది. అక్కడ రీజన్ ఏమైనా ఉన్నట్లయితే G P F number is already mapped, లేదంటే జెడ్పీ నెంబర్ అనేది ఏదన్నా ఎర్రర్ ఉంటే కనుక ఆ బిల్లు కంప్లీట్ అవ్వదండి. మళ్ళీ దాన్ని సరి చేసుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసి వెరిఫై చేసి తర్వాత మళ్ళీ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. ఇదండి ఇప్పుడు బిల్లులు సబ్మిషన్ సంబంధించిన కొత్త రూల్స్. సో ఇక ఏప్రిల్ నెల నుంచి కొత్త డిఏతో కలిపి చేస్తున్న బి జీతం బిల్లులో అయితే పేరోల్ అనే అనేక పాఠశాలలో Z P G P F is already mapped to అని అయితే వస్తుందండి. సో డిస్ప్లే ఈ విధంగా వస్తుంది. సో దీన్ని అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారని అయితే అంటున్నారు. మరి సిఎఫ్ఎంఎస్ అధికారులు అయితే దీనిపైన యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇక ఎస్ఆర్టీని రైస్ చేస్తే పరిష్కారం అయితే అవుతుంది అంటున్నారు. ఈ సమస్య ఉన్న డీడీఓలు అయితే గమనించగలరు. సో ఇంకా ఏదైనా సూచనలు డిటిఏ లేదా సిఎఫ్ఎంఎస్ నుంచి వచ్చినట్లయితే తెలియజేస్తాము. ఇక మున్సిపల్ ఉపాధ్యాయులకు జీతం బిల్లులకు సంబంధించి ఈ నెల జీతం బిల్లు చేసేటప్పుడు మున్సిపల్ ఉపాధ్యాయులు జీపీఎఫ్ నంబరు వివరాలు ఎంటర్ చేయవలసిందిగా అయితే కనిపిస్తుంది. కానీ ఆ వివరాలు నింపకుండానే వాటి కింద ఉన్న చెక్ లిస్ట్ బాక్స్లో అయితే క్లిక్ చేయడం ద్వారా జీతం బిల్లులు చేయడానికైతే ముందుకు ప్రొసీడింగ్ అవ్వవచ్చు. కనుక ఈ నెల జీతం బిల్లు చేయడం చేయడానికి ఎటువంటి అవాంతరం అయితే ఇక లేనట్టే. కానీ మే నెల జీతం బిల్లు నాటికి జీపీఎఫ్ నంబర్లు నాన్ గవర్నమెంట్ డిడక్షన్ సంబంధించిన వివరాలు ఎంటర్ చేయవలసి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి, కానీ అలా అలా కాని పక్షంలో చూసుకున్నట్లయితే జీతం బిల్లులు చేసేందుకు అవకాశం ఉండకపోవచ్చు. సో సమస్య ఏదైనా పరిష్కారానికి సదరు వివరాలు అయితే అందజేసే విధంగా చర్యలు తీసుకోవడం కానీ, లేదా సదరు వివరాలు ఎంటర్ చేయకుండానే జీతం బిల్లు చేసే విధంగా రాష్ట్ర సంఘ ప్రాతినిధ్యం అయితే వహిస్తుంది. ఇక సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే యథావిధిగా పనిచేస్తుంది. సో ఇప్పుడైతే బిల్స్ అయితే అప్లోడ్ అయిన వారు డౌన్లోడ్ చేసుకోవచ్చండి. సో ఇదే అండి ఇప్పటివరకు నా తాజా సమాచారం. సో రెగ్యులర్గా జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతాను. Thank you for watching this video.